అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, కొద్ది నిమిషాల దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. మన ఆత్మీయ జీవితంలో అన్నీ ఉండాలని కోరుకుంటాం, అవునా? అన్నీ అంటే ఏంటి? ప్రేమ, సమాధానము, ఆత్మఫలములో ఉండే ఆ 9 విత్తనాలు ఏవైతే ఉన్నాయో, ఆ 9 లక్షణాలు, ఆ గుణగణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిలో కూడాను వర్ధిల్లాలని కోరుకుంటున్నామా? అలా కోరుకోకపోతే మనము ఆత్మీయులం కాదు, క్రైస్తవులం అంతకన్నా కాదు, క్రీస్తుని అనుసరించి వారం కాదు. క్రీస్తుని అనుసరించి వారు మొదట ఆత్మయందు వర్ధిల్లేవారుగా ఉంటారు. మొదట ఎవరైతే ఆత్మయందు వర్ధిల్లుతారో, ఆత్మను సరిచేసుకుంటారో, తమ బ్రతుకుని సరి చేసుకుంటారో, తమ బ్రతుకులో లోటుగా ఉన్న ఆత్మ ఫలముతో నింపుకుంటారో, తమ బ్రతుకులో లోటుగా ఉన్న ఆ క్రియలను సరిచేసుకుంటారో వారు ఆత్మీయులు, వారు ఆత్మీయంగా వర్ధిల్లుచున్నారని అర్థం. మనం గమనించినట్లయితే యోహాను పెద్దగా ఉండి యోహాను తన ఆత్మీయ కుమారుడైన ప్రియుడైన గాయునికి శుభమని చెప్పి రాస్తూ 3వ పత్రికలో మొదటి అధ్యాయము చూడండి ఒకసారి. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము, నీ ఆత్మ వర్ధిల్లుచుంది ఏ విధంగా? ఆత్మ ఫలముతోనూ ఆత్మ వరములతోనూ నువ్వు నింపబడుతున్నావు. చాలా సంతోషమే. దేవుని యందు స్థిరముగా ఉన్నావు, దేవుని వెంబడిస్తున్నావు, దేవుని యొక్క ఆత్మలో కొనసాగుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు. మళ్ళీ చెప్తున్నాను, ప్రార్థన అంటే మన అవసరతల కోసం కాదు, అనేకుల రక్షణ కోసం, అనేకుల ఆత్మీయందు వర్ధిల్లుచున్నట్లు, పరలోకమందు దేవుని యొక్క చిత్తం నెరవేర్చున్నట్లు, భూమి యందు నెరవేర్చబడినట్లు మనము ప్రార్థన చేయాలి. నశించిపోతున్న వారి కోసం ప్రార్థన చేయాలి. అలాగే ఆత్మలో దిగజారిపోతున్న వారి కోసం, తప్పిపోతున్న వారి కోసం, క్రీస్తు యొక్క ప్రేమను రుచి చూచి మరలా వెనక్కి జారిపోతున్న వారి కోసము మనం ప్రార్థన చేసి ప్రార్థనలు ఎత్తి పట్టుకోవాలి. ఆ ప్రార్థనలోనూ నువ్వు వర్ధిల్లుచున్నావా? ఇచ్చే విషయంలోనూ వర్ధిల్లుచున్నావా? నీ దగ్గర ఉన్నప్పుడు లేదనకుండా ఇవ్వగలుగుతున్నావా? అంతేకాకుండా నీ దగ్గర ఉన్న దానితో సంతృప్తి చెందుతున్నావా? అది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది. నీ దగ్గర ఎంత ఉందో అంతతో సంతృప్తి చెందుతున్నావా? లేకుంటే నేను వాళ్ళను చూస్తూ వీళ్ళను చూస్తూ నేను సంపాదిస్తా, నేను ఇక నువ్వు సంపాదన మీద మనసు పెట్టినప్పుడు నువ్వు ఆత్మీయంగా వర్ధిల్లలేవు. నీ శరీరాన్ని సంతృప్తిపరచుకుంటున్నట్టు, లోకాశలను నువ్వు సంతృప్తిపరచుకుంటున్నట్లు. ఆత్మీయందు వర్ధిల్లడము అనేసి అంటే ఆత్మీయంగా జీవించడం, క్రీస్తు ప్రభుల వారి వలె జీవించడం, సమస్తాన్ని వ్యర్థంగా తలంచి కేవలము క్రీస్తు యొక్క పనిని మాత్రమే చేసిన ఆ పౌలు గారి వలె జీవించడం.
మరి ఆ పౌలు గారిని చూసే కదా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారిని దగ్గరగా హృదయానికి ఆనుకొని ఆ చూసినటువంటి యోహానే చెబుతా ఉన్నాడు. ఏమని? ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. నువ్వు ఆత్మయందు వర్ధిల్లితే సౌఖ్యముగా ఉంటావు. కానీ సౌఖ్యముగా ఉండాలని ఈ రోజుల్లో ప్రార్థనలు చేస్తున్నాం మనం. అందుకనే కదా మీరు అడుగుచున్నది సుఖభోగముల నిమిత్తం అడుగుచున్నారు కనుక మీకు ఏది దొరకట్లేదు అంటున్నాడు ఆయన. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క చిత్తానికి మనం అవకాశం ఇచ్చినప్పుడు, దేవుని యొక్క వాక్యానికి మనం లోబడినప్పుడు, వాక్యానుసారముగా మనం జీవించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నిన్ను నన్ను కంఫర్ట్ జోన్లో పెడతాడు. కానీ మనం కంఫర్ట్ జోన్ కోసం ప్రయత్నం చేస్తూ మన ఉద్దేశాలను నెరవేర్చుకుంటున్నప్పుడు, మన ఆత్మను సంతృప్తిపరచుకుంటున్నప్పుడు, మన శరీరాన్ని సుఖపెట్టుకుంటున్నప్పుడు, మన ప్రాణాన్ని దక్కించుకుంటున్నప్పుడు మనము వర్ధిల్లలేము, సంతోషంగా ఉండలేము. దేవుణ్ణి సంతోషపరచనప్పుడు దేవుడు ఎలా నిన్ను సంతోషపరుస్తాడు? ఆల్రెడీ నువ్వు అడక్కముందే నీకు అన్నీ సమకూర్చి పెట్టాడు కదా. ఆయనను నువ్వు ఆయన్ని సంతోషపరచకపోతే అది ఎంతవరకు కరెక్టు? ఆయనను ఆయన చిత్తాన్ని నెరవేర్చకపోతే ఎంతవరకు కరెక్టు? నీతోనే మాట్లాడుతున్న సహోదరుడా, మాట్లాడుచున్నది నేనైనను మాట్లాడుచున్నది నాలో దేవుడే నాతో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రయత్నం చేద్దామా? ఆత్మలో వర్ధిల్లడానికి ప్రయత్నం చేద్దామా? ప్రయత్నం చేద్దాం. మహోన్నత మహాగణ సర్వోన్నత సర్వాధికారి స్తోత్రములు. ప్రభువా, ఇక నుంచి నేను ప్రార్థన చేస్తూ, ఆ సరైన ప్రార్థన చేస్తూ ప్రభువా ఆత్మయందు వర్ధిల్లుచు ఆత్మను సంతృప్తిపరిచేవాడిగా, ఆత్మలో ఉన్న పరిశుద్ధాత్మదేవ మీ యొక్క చిత్తానుసారముగా, మీ యొక్క ఇష్టానుసారముగా, మీ యొక్క అంగీకార యోగ్యముగా సమస్త విషయములలో కూడాను పరిశుద్ధునిగా మారి నా యొక్క ఇష్టాలను విడిచిపెట్టి, లోకాశలను విడిచిపెట్టి లేఖనానుసారంగా జీవించడానికి ప్రభువా నన్ను నేను మీకు సమర్పించుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ప్రభువా, నా పైన ఏలుబడి చేయుచున్న పాపాన్ని, శాపాన్ని, శరీరేచ్ఛను, లోకాచ్ఛను, భోగేచ్ఛను యేసు నామమున నేను సిలువ వేస్తున్నాను తండ్రి. ప్రభువా, నా యందు మీరే ఉండులాగన మీ ఇష్టమే నేను చేయునట్లు, నెరవేర్చినట్లు ప్రభువా నన్ను ముందుకు నడిపించి, బలపరిచి, స్థిరపరిచి మీ కృపకు పాత్రుడుగా ఎంచుకోమని ప్రభువా, శరీరాన్ని సుఖపెట్టుకున్నవాడిగా కాకుండా ఆత్మను సంతోషపెట్టేవాడిగా, ఆత్మయందు వర్ధిల్లేవాడిగా, ఆత్మలో మిమ్మల్ని ఘనపరిచేవాడిగా, ఆత్మలో మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచి కొనియాడి ప్రభువా మీకు ఇష్టాన్ని చేసేవాడిగా, మీకు చిత్తాన్ని చేసేవాడిగా, నన్ను నేను మరుగుపరుచుకొని మిమ్మల్ని మాత్రమే కనపరిచేవాడిగా ముందుకు సాగి కృపా భాగ్యం నాకు అనుగ్రహించమని వేడుకుంటా ఉన్నాను తండ్రి. యేసు పరిశుద్ధ నామమందు ఈ చిన్ని ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you.